హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. మీరు ఎక్కడ కూర్చున్నారు? మీ ఇంట్లో ఉన్నారా? ఒకసారి కళ్ళు మూసుకుని మీ ఇంటి గురించి ఆలోచించండి. చుట్టూ చూడండి. ఆ ఇంట్లో ప్రతి మూల ఒక కథ చెప్తుంది కదా. మీ నాన్న ఆశ, దాని వెనక పడ్డ కష్టం, మీ అమ్మ బాధ, మీరు కలలు కన్న స్వప్నం, ఇవన్నీ ఆ ఇంట్లో కనిపిస్తుంటాయి కదా. ఎంత కష్టపడితే మీ నాన్న ఆ ఇల్లు కట్టగలిగారు? లేదు, మీరు మీరు కట్టుకున్న ఇల్లు అయితే దాని వెనక మీ కష్టం ఎంత ఉండి ఉంటుంది? అది చిన్నదైనా పెద్దదైనా ఎంత కష్టపడితే అయి ఉంటుంది? అంటే ఒక చిన్న పిచ్చుక గూడు కట్టడానికి ఎక్కడెక్కడి నుంచో పుల్లలు ఏరుకుని వచ్చి గూడు కట్టుకుంటుంది, అవునా? కష్టపడుతుంది కదా. అలాగే ఆ గిజిగాడు గూడని కట్టుకోవడానికి అది ఎంత శ్రమపడి అల్లుతుంది. ఒక సాలీడు తన ఇంటిని నిర్మించుకోవడానికి ఎంత కష్టపడి పెద్ద నెట్ అల్లుతుంది. అలాగే మన ఇంటి కోసం మనం ఎంత కష్టపడి ఉంటాము, దాని వెనక ఎంత బాధపడి ఉంటాము. అదే సంతోషం, అదే కష్టం, అదే బాధ, ఎన్నో తీపి గుర్తులు, దాని వెనక పడిన కష్టం, అది సమకూర్చుకోవడానికి మన కళ్ళ నుంచి కారిన ఆనంద బాష్పాలు ప్రతి గోడ వెనక రాసుంటాయి కదా, ప్రతి ఇటుక మీద ఉంటాయి కదా. అమ్మదో నాన్నదో కష్టం, అమ్మ పడిన ఆరాటం, అద్దిళ్లలో ఉన్నప్పుడు ఆ ఇంటి వాళ్ళు వేధించినట్లయితే, లేకపోతే ఆ ఇల్లు ఏ రకంగానూ సరిగ్గా లేనట్టయితే ఒక ఇల్లు కావాలి, ఒక ఇల్లు కావాలి అని ప్రతి తల్లి, ప్రతి అమ్మ తన పిల్లల్ని ఇలా పొదవుకుని ఎంత బాధపడుతూ ఎంత కలగంటుంది. ఒక లోన్ దొరుకుతుందా, ఒకటి కొనుక్కోగలమా, ఎక్కడెక్కడ ఎతకాలి, ఎలా కొనుక్కోవాలి, ఎంత కష్టపడతాం. మీ ఇల్లు మీకేం కథ చెప్పిందండి? ఒకసారి కళ్ళు మూసుకొని ఆలోచించండి. ఎన్ని కథలు వినిపిస్తాయి? ఆ వినిపించిన కథలు ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అలాంటిదే నేను ఒక కథ చూశాను నిన్న. సిద్ధార్థ్ నటించాడు అందులో. ఒక మధ్యతరగతి భార్యాభర్తలు, వాళ్ళిద్దరు పిల్లలు. ఆయన ఏదో అకౌంటెంట్గా జాబ్ చేస్తూ ఉంటాడు. అలాంటి ఇంట్లో వాళ్ళ స్వప్నం ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని. ఆయన పైసా పైసా పోగేస్తూ ఉంటాడు, పిల్లలు చదువుకుంటూ ఉంటారు. అలాగే ఈ ఇంటితో పాటు ఆయనది ఇంకో స్వప్నం ఏంటంటే వాళ్ళ అబ్బాయి మంచి పొజిషన్లో ఉండాలి, తనలాగా కష్టపడకూడదు అని అనుకుంటూ ఉంటాడు. అందుకని ఆ అబ్బాయి చదువు కోసం చాలా కష్టపడుతుంటాడు, ఖర్చు పెడుతుంటాడు. అలాగే పాప మాత్రం సాక్రిఫైస్ చేసి బాగా చదువుకుంటుంది అమ్మాయి. ఆ అమ్మాయి గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతూ ఉంటుంది. ఇక ఆ ఇంటి వాళ్ళు ఏదో ఒక మాటలు అంటూనే ఉంటారు వీళ్ళని, అక్కడ కూర్చుంటే అక్కడ కూర్చున్నావు ఎందుకు, ఇది చేస్తే ఇది చేస్తున్నారు ఎందుకు, ఆ రకంగా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అవన్నీ భరిస్తూ ఒక సొంత ఇంటి కోసం కలగంటూ ఉంటారు. అలా పైసా పైసా కూడబెట్టుకుంటూ ఉంటారు. వెళ్ళి ఒక ఏరియాలో ఒక ఇల్లు చూస్తారు, ఇది నచ్చింది, ఇది చేసుకుందాము అని అనుకుంటారు. దానికి ఇంకొంత డబ్బు తక్కువ అవుతుంది. దానికోసం భార్య ఇంట్లో అతనికి చేదోడు వాదోడుగా ఉండడానికి, కాస్త సంపాదించి పెట్టడానికి, ఆ రెండున్నర లక్షలు సమకూర్చుకోవడానికి తన ఇంట్లో ఆరోగ్యం బాగాలేకపోయినా ఏదో పిండి వంటలు చేసి అమ్మకానికి చేస్తూ ఉంటుంది. తనకి చదువుకునే కూతురు హెల్ప్ చేస్తూ ఉంటుంది. కొడుకేమో ఆ స్కూల్లో పాపం అతనికి చదువులో కొంచెం వెనకబడి ఉంటాడు, అంత బ్రిలియంట్గా ఉండడు. ఎక్కడ ఫెయిల్ అయిపోతానో అని చెప్పేసి పడి పడి చదువుతుంటాడు. ట్యూషన్కి పంపించాలి ట్యూషన్కి పంపించాలి అని అంటే ఇక్కడ డబ్బులు సరిపోవు. అంటే ప్రతి వెయ్యి రూపాయలు చూసుకునే వాళ్ళకి ప్రతి వెయ్యి ఖర్చు పెట్టాలంటే కష్టమే కదా. అలా కూడబెట్టుకుని కట్టుకున్నాయే కదా మన ఇల్లు కూడా, కాదంటారా? ఆ ట్యూషన్ ఫీజు కడతాడు, ఏదో అత్యవసర మార్కులతో ఇంటర్మీడియట్ పాస్ అవుతాడు. అత్యవసర మార్కులతో పాస్ అయిన కొడుకుని ఏం చేయాలి? ఇల్లు కొనుక్కోవాలా, లేకపోతే ఈ కొడుకు భవిష్యత్తు చూడాలా? IT చదవాలి IT చదవాలని అందరూ అంటుంటారు. ఇతనికేమో మెకానికల్ ఇంజనీరింగ్ ఇష్టం, కానీ IT అందరూ అంటున్నారని చెప్పేసి ఐటీలో వేస్తాడు వాళ్ళ నాన్న తీసుకెళ్ళి. ఇంకా చదువుతుంటాడు, సెమిస్టర్స్ కొన్ని పోతుంటాయి. అవి ఫీజులు కట్టడానికి తండ్రిని అడగడం ఇష్టం లేక నైటు లేత్ మిషన్ల మీద వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ డబ్బు సమకూర్చుకుని ఆ సెమిస్టర్ ఫీజు కట్టుకోవడానికి మళ్ళీ రాయాలి కదా. ఒకసారి తండ్రి డబ్బులు ఇచ్చాడు, లేదు అది ఫెయిల్ అయ్యాడు ఒక సబ్జెక్టు, మళ్ళీ కట్టడానికి మళ్ళీ శ్రమ పడుతుంటాడు. అలా ఆ రెండున్నర లక్షలు కూడబెట్టుకోవాలనుకున్న వాళ్ళ లక్ష్యం లేట్ అవుతూ ఉంటుంది. ఈ లోపల అక్కడ ఇళ్ళ ధరలు పెరిగిపోతూ ఉంటాయి.
అయినా సరే తండ్రి ఏం చేస్తాడు, ఆఫీస్లో కంప్యూటర్స్ తెస్తారు, అది అతనికి రాదు. అప్పటిదాకా ఆయన చేతిరాతతో రాసిన మనిషి, కానీ కంప్యూటర్ నేర్చుకోవాలి. పట్టుదలగా వెళ్ళి కంప్యూటర్ నేర్చుకొని ఆ కంప్యూటర్ మీద పగలు రాత్రి పనిచేసి ఓవర్ టైం చేసి ఆ ఓవర్ టైంతో డబ్బులు ఇంటికి తీసుకొచ్చి ఆ పడిన ఎక్కువ శ్రమతో అతనికి మైల్డ్గా హార్ట్ అటాక్ వస్తుంది. హార్ట్ అటాక్ వస్తే ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేయాలి, తర్వాత స్టంట్ అది వెయ్యాలి ఇమ్మీడియట్గా అని డాక్టర్ చెప్తాడు. దానికోసం కాస్త దగ్గరున్న డబ్బు ఖర్చు అయిపోతుంది. అతను బతి బతికిన తర్వాత అయ్యో నా డబ్బు అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ సొంతింటి కల వెనక్కి వెళ్ళిపోతుంది. వెనక్కి వెళ్ళిపోయినాక ఇంకా ఇట్లాగే ఈ అబ్బాయి కాలేజీలో జాయిన్ అవుతాడు, చదువుతూ ఉంటాడు చదువుతూ ఉంటాడు. తమ్ముడి దగ్గరికి వెళ్తాడు. తమ్ముడిని చెల్లెల్ని ఇతనే చదివిస్తాడనమాట. తండ్రి చిన్నప్పుడే చనిపోతే ఇతనే చదివించిన వాళ్ళు బాగా చదువుకుని పెద్ద స్థాయిలో ఉంటారు. ఇతనేం చదువుకోలేకపోయేసరికి మామూలు ఉద్యోగిగా ఉండిపోతాడు. వాళ్ళని తమ్ముడిని డబ్బులు అడగడానికి వెళ్తాడు. వెళ్తే నీ కొడుకుకి ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగం అపాయింట్మెంట్ లెటర్ చూపించు, అప్పుడు ఇస్తాను, లేనట్లయితే నువ్వు ఎట్లా కడతావు అని అడుగుతాడు. అంటే అతనన్న మాటలో స్వార్థం కనిపించినా కూడబెట్టుకున్న డబ్బు తిరిగి ఇవ్వలేని వాళ్ళకి ఇవ్వాలి అంటే కూడా కష్టంగానే ఉంటుంది. వాళ్ళు తమ్ముడైనా అన్నైనా అక్కైనా ఎవరైనా ఉదారంగా ఇచ్చేయాలని ఎవరికి అనిపించదు. అంటే కష్టపడే వాళ్ళకి ఎక్కువ తక్కువ డబ్బులు ఉన్న వాళ్ళే అసలు ఇవ్వలేరు, ఇంకా కష్టపడే వాళ్ళు ఎలా ఇచ్చ ఇవ్వగలరు చెప్పండి. అతను అలా చెప్పేసరికి సరే ఇంటికి వచ్చి నువ్వు ఎట్లయినా క్యాంపస్లో జాబ్ తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి అని చెప్పేసి ఇతన్ని ప్రెజర్ చేస్తాడు కొడుకుని. ప్రెజర్ చేస్తే అతను అన్ని ఇంటర్వ్యూస్కి వెళ్తాడు. లాస్ట్ వరకు బాగానే చేస్తున్నాను అనుకుంటాడు. ఎందుకంటే అతను చదివింది తనకి ఇంట్రెస్ట్ లేని సబ్జెక్టు, అందుకని బట్టి పడుతూ ఉంటాడనమాట. కానీ లాస్ట్ వరకు సెలెక్ట్ కాడు. ఎందుకు అని అతన్ని అడుగుతాడనమాట ఇంటర్వ్యూయర్ని, నువ్వు బట్టి పట్టి చెప్తున్నావే తప్పితే నువ్వు ఆ నాలెడ్జ్ ఉన్నట్టుగా మాకు అనిపించట్లేదు అని చెప్పి చెప్పేస్తారు. ఇక అంతే, ఇంటికి వచ్చేసి బోర్నా ఏడుస్తాడు. ఏడ్చిన తర్వాత బ్యాంక్ జాబ్స్కి వాటికి వీటికి రాయమని చెప్పేసి తండ్రి ప్రోత్సహిస్తాడు. ఏం చేసే చిన్న చిన్న ఉద్యోగాలు ఎన్నో చేస్తాడు. ఏం చేసినా ఎక్కడ అతను కుదురుకోలేకపోతాడు.
అంటే ఆ నాలెడ్జ్ ఉండాలి కదా. ఆ నాలెడ్జ్ పాపం అతనికి చిన్నప్పటి నుంచి తక్కువే. ఇంతలో చెల్లెలు ఎదిగొస్తుంది, చెల్లెలు జాబ్ చేస్తుంది. ఇతనికి కూడా ఫ్రెండ్ రికమెండేషన్తో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వస్తుంది. ఇంకా చాలా ఆనందపడిపోతారనమాట, ఈసారి ఇల్లే కొనేసుకుంటాం, ఈసారి ఇల్లు కొనేసుకుంటాం. ఎందుకంటే తండ్రి కూడబెట్టిందంతా ఏమవుతుంది అని అంటే వీళ్ళ చదువులకి, ఆయన ఆపరేషన్కి, దానికి దీనికి అలా అయిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు మా ఇద్దరికి ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి ఇద్దరం కలిసి ఇల్లు కొనేసుకుంటాం అని అంటారు. అని సంతోషపడిపోయి ఒక ఇల్లు వెళ్ళి చూస్తారు. వీళ్ళకి చాలా నచ్చుతుంది తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా. నచ్చిన తర్వాత అది కొనేసుకోవాలి అని అనుకున్నంతలో ఏమవుతుందంటే ఈ తమ్ముడు వచ్చేసి ఒక మంచి సంబంధం తీసుకొస్తాడు కూతురికి. మంచి ఉన్న సంబంధం తీసుకొని వస్తాడు, ఉన్నింటి సంబంధం అని చెప్పేసి తీసుకొని వస్తాడు. వాళ్ళు ఏమి అడగంగానే పెళ్ళి మాత్రం గ్రాండ్గా చేయాలని అడుగుతారు. అప్పుడు మళ్ళీ ఇంటి సమస్య వెనక్కి వెళ్ళి కూతురు పెళ్లి సమస్య ముందుకు వస్తుంది. ఆడపిల్ల కదా, ఆడపిల్లని సెటిల్ చేస్తే మంచిది, దాని ఫ్యూచర్ బాగుంటుంది. ఆ తల్లి తండ్రి ఎప్పుడు వాళ్ళ ఫ్యూచర్ బాగోవాలి, అట్లా ఉండాలి అని చెప్పేసి నాలాగా బ్రతకూడదు అని చెప్పేసి బాగా ఆశపడుతుంటాడనమాట. అందుకని కూతురికి పెళ్లి చేసేస్తే కూతురు సుఖపడుతుంది అని చెప్పి అతనికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ముప్పై ఐదు లక్షలు ఖర్చు అయిపోతుంది. మళ్ళీ జీరో బ్యాలెన్స్ వీళ్ళ దగ్గర. ఆ తర్వాత అతనికి ఒక సంబంధం వస్తుంది, ఒక మంచి సంబంధం. ఒక పెద్ద ఇంటి అమ్మాయి, బాగా పొగరుగా ఉండే అమ్మాయి, అందరినీ రిజెక్ట్ చేస్తున్న అమ్మాయి సంబంధం వీళ్ళకి వస్తుంది. అంటే ఆ దృష్టిలో ఏంటంటే వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు పడి ఉన్నట్లయితే, అమ్మాయి చెప్పినట్టు పడి ఉండేవాడైతే ఆ సంబంధం చేసుకొని వాళ్ళ ఇంటికి వాళ్ళ ఆస్తికి వారసుడు అవ్వచ్చు అని చెప్పేసి ఈ తండ్రి ఆశపడతాడనమాట. ఆ అమ్మాయి అట్లాగే బిహేవ్ చేస్తుంటుంది, అన్నీ తన ఇష్టమే. ఎంగేజ్మెంట్ దాకా వస్తుంది. ఆ ఎంగేజ్మెంట్ అప్పుడు అతను చిన్నప్పుడు టెన్త్ క్లాస్ చదివేటప్పుడు తనతో పాటు చదువుకున్న అమ్మాయి ఉంటుంది. వాళ్ళిద్దరు కలిసి ఫెయిల్ అవుతుంటారు, ఇద్దరు కలిసి పరీక్ష రాస్తుంటారు. ఆ అమ్మాయి ఇతన్ని నువ్వు ఎలాగైనా బాగా చదువుతావు, బాగా రాస్తావు అని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత టెన్త్ తర్వాత విడిపోతారు. ఎక్కడికి వెళ్ళిపోతుందో ఆ అమ్మాయి తెలియదు. మళ్ళీ ఈ ఇతని కోసం ఎంగేజ్మెంట్ కోసం షాపింగ్ చేస్తున్నప్పుడు ఆ షాపింగ్ కాంప్లెక్స్లో సేల్స్ గర్ల్గా అమ్మాయి కనిపిస్తుంది. వెంటనే అతనికి ఆ పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఈ అమ్మాయి ఏమో అప్పటికే అసలే నచ్చుతూ ఉండదు, ఇంకా దీ ఈ అమ్మాయికి కట్టుబానిసలాగా ఉండాల్సి వస్తుందని అనుకుంటూ ఉంటాడు. వెళ్ళి తండ్రిని ఎదిగి ఎదిరిచ్చేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆ పాత స్నేహితురాల్ని పెళ్లి చేసుకుంటాడు. చాలా మంచిది ఆ అమ్మాయి. అప్పటి నుంచి తండ్రి ఇతనితో మాట్లాడడం మానేస్తాడు. కోడలతో కానీ కొడుకుతో కానీ మాట్లాడుతూ ఇంకా అంతే. అలా కష్టపడుతూ ఉంటాడు. ఎట్లయినా కానీ ఇల్లు కొనుక్కోవాల్సిందే అని చెప్పేసి చాలా కష్టపడుతుంటాడు. వారానికి ఆరు రోజులు చేస్తారు పని గంటలు, పొద్దున్న నుంచి అర్ధరాత్రి దాకా చేస్తాడు. అక్కడ వర్క్ చేస్తూ ఉంటాడు ఆ సాఫ్ట్వేర్ కంపెనీలో. ఒక అప్రైజల్ దొరుకుతుంది, నేను మళ్ళీ లోన్ పెట్టుకున్న పెట్టుకొనేసేసి ఒక ఇల్లు కొనేసుకుందాము అని చెప్పేసి మళ్ళీ వస్తుంది ప్రపోజల్ ముందుకి, సొంత ఇల్లు ప్రపోజల్. ఈ లోపల ఏమవుతుంది, చెల్లెలు కాపురం దారుణంగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఉన్న వాళ్ళని పెళ్లి చేస్తే వాడు ఒక శాడిస్ట్గా ఉంటాడనమాట. ఈ అమ్మాయిని చిత్రహింసలు పెడుతుంటాడు, అసలు ప్రేమగా చూడడు. దాంతో కొట్టుకుని ఆ అమ్మాయి పుట్టింటికి వచ్చేస్తుంది చిన్న పాపను పట్టుకుని. అమ్మ మీరు నా భవిష్యత్తు బాగుంటుంది బాగుంటుంది అని చెప్పి అతనికి ఇచ్చి చేశారు, కానీ అతను అస్సలు మంచివాడు కాదు, చాలా శాడిజంగా బిహేవ్ చేశాడు, నన్ను కేవలం ఒక మరబొమ్మలాగా వంట మనిషిలాగా చూశారు, అందరు బట్టలు ఉతికిచ్చారు, బావలయ్యి ఆడపడుచులకి కూడా బట్టలు ఉతికిచ్చారు నాతో, అంత పని మనిషిని చేసేసారు, అదా అమ్మ నాకు ఇచ్చే సుఖం మీరు ఆ ఇంట్లో అని చెప్పేసి అడుగుతుంది అమ్మాయి. సరే నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండు అని చెప్పేసి ఇంట్లోనే ఉంచుకుంటారు ఇంకా ఆ పాపని. ఆ చిన్న పాప మళ్ళీ తల్లి ఇద్దరు ఇంట్లోనే ఉంటారు. అయినా సరే ఇంకా భార్య సహకారంతో ఈ అప్రైజల్ వస్తే నేను తప్పకుండా అప్పుడు పాతగా చూసిన ఆ ఇల్లుని ఎంతైనా పెట్టి నేను కొనేస్తాను అని చెప్పేసి అనుకుంటాడు. కానీ ఆఫీస్లో బాస్ ఏమో నువ్వు సరిగ్గా పని చేయట్లేదు, నువ్వు అది కాపీ పేస్ట్ వర్క్ తప్పితే ఏం చేయట్లేదు, నీకు ఇంక్రిమెంట్ లేదు, ఏం లేదు, నోరు మూసుకొని పడుండు అని చెప్పినట్టు మాట్లాడతాడు. చాలా ఇన్సల్టింగ్గా మాట్లాడతాడు. ఇంకా ఆ పేపర్ల మీద సైన్ చేయడానికి అతని చేతులు వణుకుతాయి అన్నమాట. నేను ఈ పేపర్ల మీద సైన్ చేసి ఈ లోన్ తీసుకున్నట్లయితే నేను ఇంకా ఇరవై ఐదేళ్ల పాటు వాడికి ఊడిగం చేయాల్సిందే ఆ కంపెనీలో, నేను ఇట్లు చూడ్డానికి లేదు అటు చూడ్డానికి లేదు, ఇంత లోన్కి చూసిన తర్వాత అంటే ఒక్క నెల కూడా లోన్ కట్టకుండా ఉండడానికి ఉండదు కదా, ఇటు జాబ్ చేయాలి, వచ్చిందంతా అటు కట్టాలి. ఇలా ఎంతమంది బాధపడుతున్నారో నిజానికి కూడా ఇప్పటికీ. ఇటు రాగానే ఒక సొంతిల్లు ఏర్పరచుకోవాలని చెప్పి జాబ్ రాగానే పాపం లోన్ తీసుకుని అవన్నీ కొనేస్తారు, ఇన్స్టాల్మెంట్ల మీద సామాన్ కొంటారు, ఇల్లు కొంటారు. ఇటు జాబ్ చేస్తూ ఉండాలి, అది కడుతూ ఉండాలి, జాబ్ చేస్తూ ఉండాలి, ఇటు అది కడుతూ ఉండాలి, బ్రేక్ లేకుండా. అందరూ ఇలా చేస్తున్న వాళ్ళే కంపల్సరీగా అయ్యి ఉంటారు. ఇప్పుడైతే ఇక్కడ అపార్ట్మెంట్స్ కొనేవాళ్ళు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అయినా చిన్న చిన్న ఏమి డబ్బులు కుప్పలుగా ఉండి కొని తీసుకొచ్చి కట్టేస్తున్నారు అని చెప్పేసి నేను అనుకోను. ఒక్క నెల జాబ్ బ్రేక్ వస్తే అవన్నీ కట్టుకోవడానికి చాలా తిప్పలు పడాలి. అందుకని ఎంతో కాంప్రమైజ్ అయిపోయి జాబ్స్ చేస్తూ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
అందుకని ఎప్పుడూ కూడా మొత్తం లోనికి వెళ్ళొద్దండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా మీరు సమకూర్చుకున్న తర్వాతే మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి లోన్కి వెళ్ళాలి. అంతేగాని స్టార్టింగ్ స్టార్టింగే మొత్తం లోన్కి వెళ్ళడం అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఏదో డౌన్ పేమెంట్ ఒక ట్వంటీ పర్సెంట్ కట్టొచ్చు కదా అని చెప్పేసి వెళ్ళడము, ఆ తర్వాత చాలా కష్టాలు ఉంటాయి. మన శాలరీ మొత్తం అటే పోతుంది. ఇల్లు అంటూ ఉంటుంది కానీ ఈ ఇంటి మీద తీసుకున్న లోన్కి అయ్యే అప్పు వడ్డీ డబల్ త్రిబుల్ అవుతుంది. మీ జీవితం అంతా దానికే సరిపోతుంది. అందుకని ఎప్పుడూ కూడా తొందరపడి జాబ్ రాగానే ఇల్లు అనే ప్రాసెస్ అయితే పెట్టుకోవద్దు. కొంతసేపు నేర్చుకుని అందులో ఏ మ్యూచువల్ ఫండ్స్లోనో అలా ఇలా చేసుకొని ఆ తర్వాత ఒక అమౌంట్ అనేది చేతికి వచ్చిన తర్వాతే ఇల్లు గురించి ఆలోచించడం మంచిది అన్నది నా అభిప్రాయం. అక్కడికి కూడా చాలా కష్టమవుతుంది. ఆ కూడబెట్టడం చాలా కష్టమవుతుంది. ఆ కూడబెట్టిన తర్వాత ఒకవైపు ధరలు పెరిగిపోతూ ఉంటాయి. మనం ఎంత కూడబెట్టినా కూడా అక్కడ సరిపోతూ ఉండదు. మళ్ళీ అప్పుకెళ్ళాలి. అప్పుకెళ్ళినట్లయితే అది ఒక సర్కిల్ లాంటిది, అందులోంచి మనమేమి బయటపడిపోము. అది సంగతి. అలాగే ఏం చేస్తాడు, బయటకు వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత నాన్న నేను ఆ ఉద్యోగం చెయ్యలేను అని చెప్పేసి చెప్తాడు. చెప్పిన తర్వాత అతనికి మరి నీకు నచ్చింది ఏంటి అంటే మెషినరీ మీద వర్క్ చేయడం. మెషినరీ మీద వర్క్ చేయి, ఇప్పుడు నువ్వు మళ్ళీ ఆల్రెడీ థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్కి వచ్చావు, ఇప్పుడు కొత్త జాబ్ ఎత్తుక్కొని కొత్త రంగం వైపు వెళ్ళగలవా అని చెప్పేసి తండ్రి మళ్ళీ ఆశ్చర్యపోతాడు, మళ్ళీ బాధపడతాడు. కూతురేమో నేను ఇంక అతనికి డైవర్స్ ఇచ్చేస్తాను నాన్న, నా కాళ్ళ మీద నేను నిలబడతానని కూతురు చెప్తుంది. చెప్పితే తండ్రి అస్సలు వీళ్ళ జీవితం ఏమైపోతుందో అని మళ్ళీ చాలా బాధపడతాడు. కానీ ఇతను వెళ్ళి తనకి ఇష్టమైన సబ్జెక్ట్ కాబట్టి దాని మీద చదువుకుని చేసి మంచి జాబ్ సంపాదించి దా అంటే గవర్నమెంట్ జాబ్ సంపాదించి దాని ద్వారా మంచి పేరు తెచ్చుకుని కాస్త ఎక్కువ జీతంతో అతను ఒక ఇల్లు కట్టగలిగిన స్థితికి చేరుకుంటాడు. అట్లాగే చెల్లెలు కూడా ఈ బ్యాంక్ జాబ్ సంపాదించి తను కూడా ఇంటికి అండగా నిలుస్తుంది. ఇద్దరూ కలిసి ఆ పాత అనుకున్న ఇల్లుని కొని తండ్రికి మ్యారేజ్ డే గిఫ్ట్గా తల్లికి తండ్రికి ఇస్తారనమాట.
ఇంత ప్రాసెస్ నడుస్తుంది అంటే ఒక జీవితం సరిపోతుంది ఆ ఇంటి కోసం. ఒక మూడు రూముల ఇల్లు కోసం ఒక తండ్రి జీవితం మొత్తం అయిపోతుంది, ఒక కొడుకు జీవితం సగం అయిపోతుంది. అప్పటికి వాళ్ళ కల నెరవేరుతుంది, అందరూ కలిసి ఒక గూటికి చేరుతారు. అలాంటి కథలే మన ఇంటికి కూడా ఉంటాయి కదా, ప్రతి ఇంటికి ఉంటాయి కదా. ఆలోచించండి. అందరు మీ అందులో మీ నాన్నగారు ఇచ్చింది ఎంత ఉంటుంది? ఎవ్వరూ లేకపోయినా ఏదో ఒక జాబ్ చేసి, ఏదో ఒక కష్టం చేసి పైసా పైసా కూడబెట్టుకుని ఒక చిన్న స్థలం కొనుక్కుని అక్కడ ప్లాన్ గీయించుకుని తర్వాత లోన్కి వెళ్ళి అయిన వాళ్ళని అప్పులు అడిగితే ఇవ్వమని ఇవ్వమని చెప్తే అక్కడ అడిగి ఇక్కడ అడిగి తర్వాత ఆ అప్పులు కట్టడానికి ఎన్నో సాక్రిఫైజెస్ చేసి, కొన్ని ఇయర్స్ టుగెదర్ ఎన్నో సాక్రిఫైజెస్ చేసి, ఇక్కడేమో ఇల్లు కట్టకపోతే ఇల్లు లేదంటే కొడుకుకి పెళ్ళి కాని పరిస్థితి కూడా ఉంటుంది. వాళ్ళకి ఇల్లు కూడా లేదంటే అని కొడుకుకి పెళ్ళి చేయ పిల్లనివ్వరు ఎవరు, అలాంటి పరిస్థితి ఉంటుంది. అందుకని వీడు పెళ్లి చేయాలంటే ఒక ఇల్లు ఉండాలని బాధపడుతున్న మధ్యతరగతి తండ్రులు ఎందరో ఉన్నారు. వాళ్ళ జీతంలో చాలా భాగం అటువైపే కడుతున్న వాళ్ళు, ఇంకా కష్టపడుతున్న వాళ్ళు, అరవై ఏళ్ళు వచ్చినా కూడా ఇంటికి అప్పు కడుతూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, లేరా? అట్లాగే ప్రతి ఇంటికి ఒక స్టోరీ ఉంటుంది కదా. ఆ స్టోరీని చాలా హృదయంగా చూపించారు. మనందరి ఇంటి స్టోరీని, మనందరి పైకప్పు ఎలా ఏర్పడిందో అని మనం మళ్ళీ ఒకసారి కూర్చొని ఆలోచించుకునేలాగా ఈ సినిమా ఉంది. తప్పకుండా అమెజాన్ ప్రైమ్లో ఉంది, చూడండి. మీకు కూడా నాస్తాలిజా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంటి కట్టడం వైపు, మీ ఇల్లు కట్టుకోవాలనుకున్న కలని మీరు ఎలా నిజం చేసుకున్నారో తప్పకుండా ఒకసారి ఆలోచిస్తారు. కళ్ళమ్మట నీళ్ళు మాత్రం తప్పకుండా వస్తాయి. ఈ సమీక్ష మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, మీ ఇంటి స్టోరీని కూడా చెప్పండి. నేను ఆశిస్తున్నాను రకరకాల స్టోరీస్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి తెలుస్తాయి అని చెప్పేసి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.